Chilli seventy త్రీకి స్వాగతం. ఈరోజు మనం తయారు చేసుకునే రెసిపీ కంద బచ్చలి కూర. నేను ఒక ఆరు వందల గ్రాములు కంద తీసుకున్నాను. అదేవిధంగా మూడు కట్టలు బచ్చల కూర తీసుకున్నాను. ఈ బచ్చల కూరని సన్నగా తరిగి పెట్టుకుంటున్నాను. ఈ కాడల్ని నేను లావుగా ఉన్న కాడల్ని సపరేట్గా పక్కకి తీసి పెట్టేశాను. ఈ కాడలు వేసుకోకూడదు. అదేవిధంగా నేను కందని శుభ్రం చేసుకుని దీని చుట్టూని చెక్కు తీసేసుకుంటున్నాను. ఇప్పుడు బౌల్లోకి వాటర్ తీసుకుని దీంట్లోకి ఒక కప్పు కల్లుప్పు వేసుకుని మరి మీడియం సైజ్ కట్ చేసుకున్నటువంటి ఈ కంద ముక్కల్ని మనం ఒక పది నిమిషాలు ఈ బౌల్లో వేసి పెట్టేద్దాం. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకుని పైన ప్యాన్ పెట్టుకుని ఈ కంద ముక్కలను ఉడకబెట్టుకుందాం. ఉప్పులో మనం శుభ్రం చేసుకున్న ముక్కల్ని ఇప్పుడు దీంట్లోకి మనం ఈ ముక్కలు మునిగేంత వాటర్ మాత్రమే వేసుకోవాలి, ఎక్కువ వాటర్ వేసుకోకూడదు. ఇప్పుడు ఈ కందకూరకు కావాల్సినటువంటి ఆవ, మనం ఏదైతే ఆవ పడతామో దానికి సామగ్రిని తయారు నేను రెడీ చేసి పెట్టుకున్నాను. నేను ఒక రెండు ఎండుమిరపకాయలని ముక్కల కింద కట్ చేసుకుని దాంట్లోకి కొంచెం బియ్యం అలాగే కొంచెం ఆవాలు వేసుకుని నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు కంద ఉడికిందో లేదో చూద్దాం. ఉడికిపోయింది సిక్స్టీ పర్సెంట్. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఈ యొక్క బచ్చల కూరని మనం వేసుకుందాం. బచ్చల కూరని ఈ టైంలోనే వేసుకోవాలి. ముందుగా వేసుకుంటే కంద ఉడకదు, బచ్చలు ఉడికిపోద్ది. ఆహా, చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లోకి మనం కొంచెం పసుపు, అదేవిధంగా కూరకు సరిపడా ఒక రెండు స్పూన్లు సాల్ట్ వేసుకుందాం. వేసుకుని కూరని శుభ్రంగా మనం కలుపుకుని అంతా కలిసేటట్టుగా కలిపేసుకుని మూత పెట్టుకుందాం. ఇది చాలా బేగా దగ్గరికి ఉడికిపోవడం జరుగుతుంది. ఇప్పుడు మనం బౌల్లోకి తీసేసుకుని పొయ్యి పైన పాన్ పెట్టుకుని పోపు రెడీ చేసుకుందాం. ముందుగా మెంతులు ఒక స్పూన్ మెంతులు వేసుకున్నాను. అదేవిధంగా ఆవాలు ఒక స్పూను, పచ్చిశనగపప్పు ఒక రెండు స్పూన్లు వేసుకున్నాను, మినపప్పు ఒక రెండు స్పూన్లు. ఈ పోపులు ఎక్కువ ఉండాలి ఈ కూరకి. మీరు తక్కువ కావాలనుకుంటే తక్కువ వేసుకోండి, నేనైతే పోపులు ఎక్కువ వేసుకుంటాను. అదేవిధంగా ఒక చిన్న స్పూన్తో ఇంగువ, కొంచెం వేసుకున్నాం లేదా అన్నట్టుగా అల్లం, నేను చితక్కొట్టి పెట్టుకున్న అల్లం వేసుకున్నాను. అదేవిధంగా కొంచెం కరివేపాకు నలిపి వేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి నాలుగే నాలుగు ఎండుమిర్చిని వేసుకుందాం. దీంట్లో వేరే కారాలు అవి మనం ఏమి వాడము. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మనం శుభ్రంగా మనం పోపును చక్కగా వేపేసుకుని దీంట్లోకి పచ్చిమిర్చి పొడుగ్గా చీలు పెట్టుకున్నాను నేను. పచ్చిమిర్చి ఒక ఆరు పచ్చిమిర్చి తీసుకున్నాను. పచ్చిమిర్చి కారాన్ని నేను దీంట్లోకి చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి ఇందులో బాయిల్ అయితే చాలా బాగుంటుంది. ఎక్కువగా మనం ఫ్రై చేయకూడదు, లాస్ట్లో వేసుకోవాలి. ఇప్పుడు ఈ కూరని మనం పక్కన పెట్టుకున్నటువంటి ఈ కూరని ఇందులో కలిపేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న కప్పు చింతపండు గుజ్జుని వేసుకుందాం. ఇది ఇప్పుడు ఉడికితే గట్టిపడిపోతుంది, చల్లారిన తర్వాత ఇంకా గట్టిపడిపోతుంది. ఇందులో కొంచెం బెల్లం బెల్లం పౌడర్ వేసుకున్నాను. మూత పెట్టేసి కాసేపు బాయిల్ అవనిద్దాం. ఇప్పుడు మనం ఈ ఆవుని మనం మిక్సీ చేసి పెట్టుకుందాం. దీంట్లోకి కొంచెం ఆయిల్ పోసుకుని మనం మిక్సీ చేసుకుందాం. చక్కగా ముద్దలా చేసుకోవాలి. ఉడికిపోయింది, గట్టిపడిపోయింది చూసారా. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుని కొద్దిసేపు ఒక ఐదు నిమిషాలు చల్లారనిద్దాం. మరీ చల్లారిపోకూడదు. చల్లారిన తర్వాత ఇప్పుడు మనం తయారు చేసి పెట్టుకున్న ఆవుని ఒక రెండు స్పూన్లు మాత్రమే నేను వేసుకున్నాను. వేసుకుని శుభ్రంగా మనం అంతా కలిసేటట్టుగా కలుపుకుని ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవడమే. Thank you.